ఎవరికి అవసరం లేదనేది ఏం లేదు. మన అన్నలు, మన బిడ్డలు, మన తాతలు, మన తండ్రులు రోడ్డు మీద పడి చచ్చిపోతున్నారు. ఇది ఎవరి కోసమో కాదు ధర్నా, ఏ పార్టీ కోసమో కాదు ధర్నా. మన అందరి చేవెళ్ళ ప్రజానికానికి, ప్రాంత ప్రజానికానికి అటు
మీరు వచ్చి కూర్చోండి, అందరూ కూర్చోండి, దయచేసి రండి, కూర్చోండి. మీరు కూడా రోడ్డు మన అందరికీ రండి, కూర్చో. మీడియా వాళ్ళని వదిలేసి అక్కడ ఎవరు కూడా రండి, అందరి రండి, కూర్చోండి. సంవత్సరాల నుండి మన రోడ్డు మీద జరుగుతున్న యాక్సిడెంట్లు, అనేక మంది పిల్లలు అనాథలు అవుతా ఉన్నారు, తల్లిదండ్రులను కోల్పోతా ఉన్నారు, తల్లులు కొడుకులను కోల్పోతా ఉన్నారు, బిడ్డలను కోల్పోతా ఉన్నారు. ఇది చాలా బాధాకరం. దీన్ని అరికట్టడానికి మరి ఒక నేషనల్ హైవేను, హైదరాబాద్ బీజాపూర్ నేషనల్ హైవేను శాంక్షన్ చేయించి రెండు వేల పదహారు పదిహేడులో శాంక్షన్ అయింది. ఒక షాడిస్టు ఏమనాలని వాళ్ళు నిజంగా అంటే ఆ షాడిస్ట్ కొడుకులు వాళ్ళు. వాళ్ళకి ప్రపంచం తెలియదు, జనాల బతుకులు తెలియదు. వాళ్ళు రోడ్లెంబడి తిరగరు, ఇళ్లలో వండుకుంటారు, ఇళ్లలో కూర్చొని ఇలాంటి కేసులు వేస్తూ ప్రభుత్వాలను ప్రజలను ఇబ్బంది పెడతా ఉంటారు. అయితే నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఈరోజు నిజంగా మరి కార్తీక్ గారు చెప్పినట్టు ఆయన ఇచ్చిన సూచనలు కూడా చాలా చోట్ల సిగ్నల్స్ లేవు. తర్వాత ఏదైతే నిజంగా పోలీసు వాళ్ళు అక్కడక్కడ మధ్యన డివైడర్స్ పెడితే వాటి మీదకి వెళ్ళి కూడా బండ్లు ఎక్కించిపోతా ఉన్నారు. ఆ సెన్స్ కూడా లేకుండా కొంతమంది లారీలు కానీ వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గంగా నడుపుతా ఉన్నారు. మన ప్రాంతంలో చాలా ఇబ్బంది అవుతా ఉన్నారు, చాలా మంది ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. దీన్ని అరికట్టాలంటే ఒకటే మార్గం, పోలీస్ వ్యవస్థ కూడా పటిష్టంగా ఉండాలి. వాళ్ళకి ఫైన్ వేయండి, ఎంతనన్నా ఫైన్ వేయండి, తప్పు చేసిన వాళ్ళని శిక్షించాల్సిన అవసరం ఉంది. దీని మీద ఎవరం కూడా మీకు అడ్డొచ్చే సమస్య లేదు. బతుకు లేక విధి లేక రోడ్డు పక్కన కూర్చొని మొత్తం ఎంటైర్ రైట్ సైడ్ లో పోయి వాళ్ళ మీద బండి ఎక్కించినాడు, చాలా దుర్మార్గంగా బండి నడిపినాడు. అలాంటి వాళ్ళకు పర్మనెంట్ గా వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయడము, లేకుంటే వాళ్ళ బండ్లు కూడా పర్మనెంట్ గా సీజ్ చేయడము మీరు చేసినట్టుంటే మిమ్మల్ని ఎవరు కూడా ప్రశ్నించరు. ఇలాంటి కఠినమైన చర్యలు తీసుకున్నప్పుడే భయం అనేది ఉంటుంది. లారీల వల్లనే మన ప్రాంతంలో చాలా యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. వాటిని మీరు మీరు కొద్దిగా నియంత్రిస్తే బాగుంటుందని మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే రోడ్డు పనులు ఆగినాయో ఆ అధికారులు కూడా రోడ్డు పనులు స్టార్ట్ చేయకముందు ఏదైతే బై బై బైపాస్లు ఉంటే వాటిని స్ట్రెంథెన్ చేయాలి. ఎక్కడైతే వాళ్ళు రోడ్డు మీద పోతారో దాని సైడ్లో ఉంచి కూడా రోడ్ వేయాలి. మరి కనీసం అవన్నా చేయొచ్చు వాళ్ళు, అవి కూడా మొదలు పెట్టలేదు. తర్వాత ఏదైతే రోడ్డు ఎగ్జిస్టింగ్ రోడ్డు ఉందో దాన్ని స్ట్రెంథెన్ చేసుకుంటా ఎక్కడైతే బైపాస్ పోతుందో దాని పక్కన ఉన్న రోడ్లను కూడా చేయవలసిన అవసరం ఉంటుంది. అధికారులు వాళ్ళు ఎమ్మడి పడ్డప్పుడు ఖచ్చితంగా కాంట్రాక్టర్ చేస్తారు. కాంట్రాక్టర్ కూడా నిమ్మకు నీరెత్తినట్టు మాకు ఆ క్లియరెన్స్ వస్తేనే చేస్తాం, లేకుంటే చెయ్యము అనే రీతిలో కూర్చున్నారు. వాళ్ళని కూడా మీరు అధికారులు వాళ్ళని కదిలించాల్సిన అవసరం ఉంది. దీన్ని ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా మీరు చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఇక మీరు కాంపెన్సేషన్ ఇవన్నీ ఉంటే సరే ఇస్తుంది గవర్నమెంట్, ఎవరికైనా ఇస్తుంది, ఎవరికైనా పోతుంది. వీటన్నిటి వల్ల వాళ్ళని మళ్ళీ మనం తేలేము. వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మొన్న మరి ప్రొద్దుటూరులో చూసినాం మనం, ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు ఇద్దరు చనిపోయినారు, ఇద్దరు పిల్లలను వదిలిపెట్టిపోయినారు. ఇలాంటి పరిస్థితులు చాలా జరుగుతూ ఉన్నాయి మన దగ్గర. నిజంగా అప్ప జంక్షన్ నుండి ఒకటిక్కడ ఏసీపీ గారు మీకు మేము చాలా స్పష్టంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళము ఎన్జిటిసి మీద ఎవరైతే వాళ్ళు ఈ కేసు వేసినారో వాళ్ళ మీద మేము కేసు పెడతాం, వాళ్ళ మీద మర్డర్ కేసులు పెట్టండి.
ఒక్క కేసు కాదా, నా కొడుకుల మీద మర్డర్ కేసులు పెట్టి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చుని పెట్టండి. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. ఖచ్చితంగా మీరు తేగలుగుతారు, మీకు రూల్ ఉంది అది. మేము ఒకసారి ఒకవేళ మేము దరఖాస్తు ఇచ్చినప్పుడు మీరు వాళ్ళని మీరు అరెస్ట్ చేసే రైట్ మీకు ఉంది. వాళ్ళు ఎవరన్నా కానీ మేము మీకు అప్లికేషన్ ఇస్తాం. ఈడ ఈ జరిగిన సంఘటనలన్నింటినీ కూడా మేము ఇస్తాము. వాళ్ళు ప్రజలతో ఆడుకుంటున్నారు. ఎన్విరాన్మెంట్ అనేది ప్రభుత్వాలకు తెలియదా? ప్రభుత్వం తెలియదా? ఎన్ని చెట్లు పోతే ఎన్ని చెట్లు నాటాలి, ఏ విధంగా చూసుకోవాలని? వాళ్ళు ఎవరండి? ఎక్కడ స్వచ్ఛంద సంస్థ? షాడిస్తూ నా కొడుకులు వాళ్ళు ఎంతమంది ప్రాణాలు తింటారు? ఒకసారి దీని మీద కూడా మేమందరం మీకు అప్లికేషన్ ఇస్తాం. ఖచ్చితంగా మీరు వాళ్ళ మీద కేసు పెట్టండి. కేసు పెడితే వాళ్ళకి నోటీసులు పోతే భయం అవుతుంది. వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళే రాజులు, ప్రభుత్వం పైన ప్రభుత్వం మా కిందనే, ప్రజలంతా మా కిందనే, మేము చెప్పిందే నడుస్తుంది, మేము చెప్పిందే చెల్తుందనే తీరులో కోర్టుల కేసెస్ ఇంట్లో కూర్చున్నారు వాళ్ళు. ఇది కరెక్ట్ కాదని మేము మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. దయచేసి మీరు కూడా కేసు బుక్ చేయండి. ఆర్డీఓ గారు కూడా మీరు మీరు మెజిస్ట్రేట్ కాబట్టి మీరు కూడా ఆర్డర్ చేయండి. మీకు కూడా మేము దరఖాస్తు ఇస్తాం. పోలీస్ వాళ్ళకి మీరు రాయండి, కేసు బుక్ చేయమని. ఖచ్చితంగా దీని మీద కేసు బుక్ చేయాలి. ఆ కేసులు మేము ప్రెస్ ద్వారా కూడా వాళ్ళ అడ్రస్లు కూడా పంపుతాం. మీ దగ్గర ఖచ్చితంగా వాళ్ళ అడ్రస్ ఉంటాయి. ఎందుకంటే కేసు చేసిన వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళ రెసిడెన్షియల్ అడ్రస్ కూడా మీ దగ్గర ఉంటాయి. వాళ్ళకు కూడా ఇవన్నీ పంపినట్టుంటే ఈ సక్రమంగా జరుగుతుందని మేము కోరుకుంటా ఉన్నాం. చాలా మంది ప్రాణాలు పోయినాయి. ఇంకెంతో మంది ఇక్కడ అనాథలు కాదలుచుకోలేదు, వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకోదలుచుకోలేదు. పేద ప్రజలు, ముఖ్యంగా రైతులు, రైతు కూలీలు, రైతు పనుల మీద, వ్యవసాయం మీద ఆధారపడే బతికే చాలా మంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళ ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. మీరందరూ దయచేసి దీని మీద యాక్షన్ తీసుకోవాలి. మీరు కూడా స్ట్రిక్ట్ గా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇక ఎంబడే మీరు చెప్పినట్టు ఎంబడే పనులు మొదలు పెట్టాలి. ఇలా మే మేము వస్తూ ఉంటే నాకు ఫోన్ వచ్చింది. ఒక విషయం బాలాజీ, మేము వస్తూ ఉంటే ఒక ఫోన్ వచ్చింది. ఇలా పని మొదలు పెట్టినాం. ఎక్కడ మొదలు పెట్టినారంటే మన రాణి ఇంజన్ వాళ్ళు. అప్పటి గారు మీ స్టాఫ్ తీసుకొని వాళ్ళు ఎక్కడ పని మొదలు పెట్టినారు, ఎక్కడ చేసినారని మీరు ఒకసారి ఫోన్లో కూడా తీసుకొని వెళ్ళి మీరు దాన్ని ఆయన పని.
అందరం ఎట్లా ఒకటే దానికోసం ఎట్లయితే కలిసి కొట్లాడతామో మళ్ళీ ఒకసారి అందరు నిరూపించినందుకు చేవెళ్ల గ్రామం మరియు చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇక్కడ వచ్చిన మా అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఆర్టీఓ గారు, ఏసీపీ గారు మా బాధ అర్థం చేసుకొని ఇన్ని రోజుల నుంచి మేము పడుతున్న ఆవేదన అర్థం చేసుకొని మమ్మల్ని ఇక్కడ కూర్చొని శాంతియుతంగా ధర్నా మీరు ఏదైతే అలౌ చేసిందో మీ ఇద్దరు కూడా దయచేసి మీరు ప్రత్యేకంగా అందరు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత రావాలి చెట్లు జంతువుల కోసం ప్రాణాలు తీసే మనిషి ప్రాణాలు తీసే కోర్టులు ఎవరికి కూడా అవసరం లేదనే విషయం కోర్టులకు మీ ద్వారా తెలియజేస్తాం.
ఎన్జీటీకే కానీ హైకోర్టుకే కానీ ఎంతమంది చనిపోతున్నారు ఇక్కడ మనకు తెలిసి యాక్సిడెంట్లు కొంతమంది తెలియకోకుండా బైక్ల మీదకి వెళ్ళి పక్కన పడి ఇంట్లో తీసుకుపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడ చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ తరఫున మీ నుంచి అధికారుల నుంచి దయచేసి ఎన్జీటీకి మీరు ఎప్పుడైతే నివేదిక ఇస్తున్నారో ఈ నివేదిక ఇవ్వండి. చాలా మంది చనిపోతున్నారు, అక్కడ పరిస్థితి ఇంకో విధంగా ఉన్నది. చేవెళ్ల చుట్టుపక్కల గ్రామాలు అనే పరిస్థితి మీరు దయచేసి ఇచ్చే ప్రయత్నం చేయాలా. రెండో విషయం మా అందరి మధ్యలో ఉన్నది, అందరు కూడా ఒకటే ఆలోచన చేస్తున్నాం. పదమూడో పదహారో ఒకవేళ ఎన్జీటీ ఇట సంతోషం, ఒకవేళ ఎన్జీటీ ఇట మా వాదనను మా బాధను అర్థం చేసుకొని రోడ్ పనులు ఫుల్ స్కేల్లో అలౌ చేస్తారేమో చాలా సంతోషం. లేకపోతే మాత్రం మనుషుల ప్రాణాల కన్నా చెట్లు ఎక్కువ కాదు. మా బాలరాజు అన్న అన్నట్టు ఏ గేట్ మీద ఉన్న ఆ ఊరిలో ఆ చెట్లన్నీ కూడా నరికేస్తామని చెప్తున్నారు. ఎన్ని కేసులు అయినా కూడా తయారీగా తయారుంటారా? ఎన్ని కేసులు అయినా కూడా తయారుంటాం మేము. ఇది మాత్రం ఫైనల్. ఏ గేట్ కాడ ఆ గేట్ కాడ పదహారు తారీఖు వాళ్ళు అలౌ చేయకపోతే మాత్రం మా ప్రాణాల కన్నా మించిన చెట్లు ఏమి కాదనే విషయం నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, మీ ద్వారా తెలియజేస్తున్నా. దయచేసి పదహారో తారీఖు మీరు పర్మిషన్ ఇప్పియాలా, రోడ్ ఫుల్ స్కేల్ లో పని కావాలా. ఇప్పుడే రత్నమన్న చెప్పినట్టు దయచేసి కాంట్రాక్టర్ గారికి కూడా సీరియస్నెస్ వచ్చేటట్టు మీరు చెప్పాలా. ఆషామాషిగా పనులు మొదలు పెడితే కాదు, ఫుల్ స్కేల్ లో పనులు మొదలు పెట్టాలా. పోలీస్ సోదరులు కూడా డేంజర్ ఎక్కడెక్కడైతే రోడ్ ఉన్నదో దాన్ని గుర్తించాలా. గుర్తించి అక్కడ స్పెషల్ గా మీరు ఏమైనా సైన్స్ పెడతారా, అదనంగా మీరు ఏమైనా పర్సనల్ కూర్చోబెడతారా అనేది అది మీ నిర్ణయం. కానీ దయచేసి కొత్త వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వస్తున్నారు, ముఖ్యంగా ఎవరైతే ఈ లారీ వాళ్ళు ఉంటారో వాళ్ళ అసోసియేషన్ కూడా ఉంటుంది, వాళ్ళని దయచేసి మీటింగ్ పిలవండి, పిలిచి చెప్పుండి ఇక్కడ ఓవర్టేక్ చేయనీకి లేదు, ఒకటే స్పీడ్ లో నడపాలి, ఇగో ఈడికెళ్ళి ఈడికి వచ్చేటప్పటికి ఇదే పద్ధతి అని దయచేసి పోలీస్ సోదరులు కూడా మీరు తెలియజేయాలని చెప్తున్నా. ఈ పైన ఏ కార్యక్రమం మీరు తీసుకున్నా కూడా మీతో పాటు కలవనికి నేను సిద్ధంగా ఉన్నా. ఏ కార్యక్రమం అయినా సరే మీరు ముందరుండి నడపండి. ఎట్లా చేద్దాం, ఈ రోడ్ పనులు అయిపోవాలి, ఇది ఆరు నెలల్లో ఎనిమిది నెలలు అయిపోవాలి మేడం. దయచేసి మీరు కాంట్రాక్టర్ గారికి స్పెషల్ క్లాజ్ పెట్టండి. బిల్స్ ఎట్లా రిలీజ్ చేపిస్తారో అది మీ హెడేక్, మాకు సంబంధం లేదు. కాంట్రాక్టర్ ఆరు వరకు ఎనిమిది నెలల వరకు వచ్చే దసరా వరకు మాకు ఇక్కడ రోడ్ అయిపోవాలని చెప్పి మీరు మాకు మాట ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి సోదరులందరికీ కూడా ఈ ఒక్క రోజు మాత్రం దయచేసి అధికారులు చెప్పినట్టు మనం విందాం. తర్వాత మళ్ళీ ఎట్లా చేద్దాం ఏం చేద్దాం అనేది మీరు కార్యాచరణ రూపొందించండి, ముందలు దూకి కొట్లాడదామని మనం చేసుకుంటూ ధన్యవాదాలు, నమస్కారం.